Ladies and gentlemen, మీలో ఎవరైనా సరే మా club top pop singer mister Kishore కుమార్తో పాటలోనూ ఆటలోనూ పోటీ చేయవచ్చు. పోటీలో గెలిస్తే ఫ్రీగా మా క్లబ్ లైఫ్ మెంబర్షిప్ సంపాదించవచ్చు. ఎవరైనా పోటీ చేసేవారున్నారా?
Hey, you young man, take this guitar.
Thank you.
Okay.
బాబుగారు, బాత్రూమ్ నెంబర్ ఫైవ్లో మార్పిడి జరుగుతుంది.
What friend, డబ్బంతా కరెక్ట్గా ఉందిగా?
బిజినెస్లో తేడా ఉండదు. గిటార్ ద్వారా డైమండ్స్ అందచేయడం చాలా గొప్ప plan.
Thank you.
Congratulations.
See you again.
Thank you.
Kishore! Kishore, Padma ఇంట్లో ఉందా?
లేదు.
పద్మకి నువ్వు చేసే పని తెలుసా?
తెలుసు, గిటార్ ప్లే చేస్తానని.
తెలివిగా మాట్లాడు కిషోర్. నువ్విప్పుడేం చేస్తున్నావో నాకు బాగా తెలుసు. నిన్న నేను నిన్ను తరిమినప్పుడు నువ్వు తప్పించుకునే ప్రయత్నంలో కారులో మరచిపోయిన కచ్చి చెమటలు పట్టాయి, తుడుచుకో. జీవితంలో నేను ఊహించనివి నమ్మలేనివి నాకు ఎదురవుతున్నాయి. ఉత్తముడని నమ్మిన మా డాడీ ఆనాడు నేరస్తుడని రుజువయ్యింది. మంచివాడివని నమ్మి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేసినందుకు నువ్వు నేరస్తుడవని ఈనాడు రుజువయ్యింది.
కిషోర్, అగాధాలు అవరోధాలు ఉన్న ఈ దారిలో ఎందుకు అడుగుపెట్టావు? ఏమి సాధించాలని అడుగుపెట్టావు?
నేను ఇలా మారటానికి, ఈ దారిలోకి రావడానికి కారకులు మీ నాన్నగారు.
కిషోర్!
అవును, డబ్బులే నేను పద్మను ప్రేమించానని తెలిసి మీ నాన్న మా ఇంటికి వచ్చాడు. నా పేదరికాన్ని చూసి హేళన చేశాడు, అవమానించాడు. పెళ్లి జరిగాక వచ్చి ముష్టి వాడికి ధర్మం ఇస్తున్నట్టుగా ఒక చెక్ బుక్ అందించి తన ఐశ్వర్యాన్ని, అహంకారాన్ని చూపించాడు. ఆ నిమిషాన్ని నిర్ణయించుకున్నాను, నా భార్య బిడ్డల్ని ఐశ్వర్యంలో ముంచెత్తాలి అని. అందుకే అందుకే నేరమని తెలిసి స్మగ్లర్స్తో చేయగలిపాను. వేలకు వేలు డబ్బు సంపాదిస్తున్నాను.
సంపాదించే డబ్బుతో నువ్వు సాధించేదేమిటి?
ఏదైనా సాధించవచ్చు. డబ్బుతో పరువు కొనొచ్చు, పరపతి కొనొచ్చు, నా భార్యను సుఖంలో ముంచొచ్చు, నా బిడ్డలో కష్టం తెలియకుండా పెంచుకోవచ్చు.
కిషోర్, కానీ ఒక్క విషయం మర్చిపోతున్నావు. ఎదిగిన నీ బిడ్డ నువ్వు ఈ డబ్బు ఎలా సంపాదించావో తెలిస్తే నిన్ను చూచి అసహ్యించు, నీకు దూరం అవుతా. అప్పుడు ఈ సొమ్మేది సాయపడదు. పోలీసులకు నువ్వు పట్టుబడ్డ రోజున అవమానంతో నీ భార్య బిడ్డలు తల వంచుకుంటారు. అప్పుడు ఈ ఐశ్వర్యం నీకెందుకు పనికిరాదు. నువ్వు తిరిగే చెడ్డదారుల్లో ఆ చెడ్డ వాళ్ళ వల్లే నువ్వు కుక్క చావు చచ్చిన రోజున ఈ ధనం నిన్నేమీ కాపాడలేదు.
రాజా,
నీకు ముందు ఇదే మార్గంలో నడిచిన ఒక పెద్ద మనిషి బ్రతుకు ఉదాహరణగా తీసి చూసుకో. ఆస్తిపాస్తులు ఎంత ఉన్నా కొడుకు కాదని పోయాడు. చేయి కలిపిన ఆ దుర్మార్గులే చివరికి ప్రాణం తీశారు. నీ బ్రతుకు కూడా అంతే కావాలా? నీ కథ అలాగే ముగవాలా? అలా జరగటానికి వీల్లేదు. నా చెల్లెలికి అన్యాయం జరగటానికి వీల్లేదు. అందుకే ఆ ముఠా అంతం కావాలి. కిషోర్, చెప్పు, ఆ ముఠా ఉండేదెక్కడ? దానికి నాయకుడు ఎవడు?
నో, నాకేమీ తెలీదు, నన్నేం అడక్కు.
నో నో, నీకు తెలుసు. నా పగ సాధించడానికి, నా లక్ష్యం నెరవేరటానికి ఈ నిజం నాకు తెలియాలి. చెప్పు.
నో.
You must.
అన్నయ్య, ఏంటన్నయ్య, ఏం జరిగింది?
కిషోర్, బాగా ఆలోచించుకో. ఎవరి జీవితానికి వారే కర్తలు. బాగు చేసుకోవటం, పాడు చేసుకోవటం వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఏది ఏమైనా రేపు ఉదయానికి నేను అడిగిన దానికి సమాధానం చెప్తావని ఆశిస్తాను. వస్తా.
అన్నయ్య, అన్నయ్య, ఏం జరిగిందన్నయ్య? ఏమండి, అన్నయ్య ఎందుకు అలా మాట్లాడాడు? మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో చెప్పండి.
ప్లీజ్ పద్మ, నేనేమి చెప్పలేను, నన్నేమి అడక్కు.
రాజా, అతనిలో మార్పు వస్తుంది. నీ దగ్గరకు వచ్చి నిజం చెప్పి తీరుతాడు.
రాజాబాబు, కిషోర్ బాబు డబ్బు కోసం ఆ పని చేసి ఉండొచ్చు. స్వతహాగా ఆ బాబు చెడ్డోడు కాదు గనక తప్పకుండా మారతాడు. మన దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్తాడు బాబు.
చెప్పడం ఏమిటి, వెంటనే వెళ్ళి ఆ ముఠాన్ని పట్టుపట్టాడించేసి బొక్కలు నొక్కేయడమే.
నా ఆశ అదే. కిషోర్లో మార్పు వస్తుంది, నా లక్ష్యం నెరవేరుతుంది, అతని పద్మవ్యూహంలో నుంచి బయటపడతాడు, నా చెల్లెలికి అப்புறம் బాగుపడుతుంది.
బావా, మీరు చెప్పింది నిజమే. ఆ దుర్మార్గం నుంచి దూరంగా వచ్చేస్తాను. మీకు అన్ని విషయాలు చెప్పేస్తాను.
ఏమండి ఏమండి, మన మన బాబుని ఎవరో కారులో వచ్చి ఎత్తుకుపోయారండి.
ఏడు పద్మ, ఏం జరిగింది? మన బాబుకి మన బాబుకి ఏమైంది? ఎవరో ఎత్తుకుపోయారు. Hello, Kishore speaking.
నువ్వే మాట్లాడతావని నాకు తెలుసు. మాట్లాడుతున్న నేనెవరో నీకు తెలుసు. మిస్టర్ కిషోర్, నీ ముద్దుల భార్య గారాల బిడ్డ కోసం ఘోరంగా రాగాలు తీస్తున్నది కదా.
అంటే మీరేనా మా బాబుని?
ఎత్తుకుపోయింది అని అడగబోతున్నావు కదూ? అవును, నేనే. నా గురించి నీ బావకు చెప్పకుండా ఉంటావని నీ బాబును బంధించాను.
ఒరే ఒరే రాక్షసురా, నా బాబుని ఏమైనా చేసావంటే?
ఇంకా చేయలేదు, చేద్దామని అనుకుంటున్నాను. Wish me best of luck.
ఏమండి, ఎవరండి బాబుని ఎత్తుకుపోయిన వాళ్ళేనా? వాళ్ళేం కావాలంటున్నారు? ఏది అడిగినా ఇచ్చేద్దాం. డబ్బు, నగలు, ఇల్లు, ఆఖరికి మన ప్రాణాలైనా ఇచ్చేద్దామండి.
పద్మ, ఏడవ పద్మ, నా ప్రాణాలు తెగించైన బాబుని తెస్తాను. రాస్కెల్, ఎక్కడా నా కొడుకు? ఎక్కడా? మర్యాదగా నా కొడుకు నాకు అప్పగించు, లేదా ఏనాడు చేయకూడదనుకున్న ఘోరం ఈనాడు చేస్తాను. నిన్ను చంపి హంతకుడుగా మారుతాను. రాస్కెల్.
తొందరపడకు సింహకిషోర్, నన్ను చంపే ప్రోగ్రాం కాస్త ఆపు చేసి ఒక్కసారి అటు చూడు.
బాబు, బాబు,
పైనున్న ఆ పంజరాన్ని చూడు. నీ బిడ్డను ఆ పంజరంలో బంధించబోయే ముందు ఆ పంజరానికి ఉన్న స్పెషాలిటీ నీకు చూపించాలి. జగ్గు, ఆ పంజరంలో బొమ్మ ఉన్నా బిడ్డ ఉన్నా ఈ స్విచ్ నొక్కితే చాలు. ఆ విధంగా కథ ముగుస్తుంది. జగ్గు, కుర్రాన్న పంజరంలో పెట్టు.
కిషోర్, నువ్వు అక్కడికి వెళ్ళేలోగా నేను ఇక్కడ స్విచ్ నొక్కేస్తాను. కిషోర్, నీ బిడ్డ నీకు దక్కాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి. ఆ కత్తి తీసుకువెళ్ళి నీ బావరాజాను హత్య చేసి రావాలి.
బాస్.
ఆ అవును, నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావను చంపి తీరాలి. కిషోర్, కత్తి అందుకుంటావా, స్విచ్ నొక్కమంటావా? త్వరగా తెలుసు. కిషోర్, నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావను చంపి తీరాలి.
పద్మ,
ఏ ఆగిపోయారే? ఎత్తిన కత్తిని దించండి, నా గుండెల్లోకి దించి చంపండి.
పద్మ,
మీరు చంపడానికి సిద్ధపడ్డది మా అన్నయ్యనేగా. నాలోనూ మా అన్నయ్యలోనూ ప్రవహించేది ఒకే రక్తం. మా ఇద్దరిలో ఎవరిని పొడిచినా బయటకు వచ్చేది ఒకే రక్తం. పొడవండి.
పద్మ,
అన్నయ్య మీ గురించి, మీరు చేసే నేరాల గురించి చెప్తే నమ్మలేకపోయాను. నేను కళ్ళకద్దుకునే హారతి అందర్నీ కాల్చే కొరివెని ఊహించలేకపోయాను. ఏమండి, మీరింత పాపానికి సిద్ధపడ్డానికి కారణం అడ్డదారులు అడుగు పెట్టడమేగా. నేరాలు చేసి లక్షలు సంపాదించి మమ్మల్ని మిద్దెల్లో మేడల్లో ఉంచే బదులు న్యాయమైన డబ్బుతో ఏ చెట్టు నీడనో మాకు పట్టెడు మెతుకులు పెడితే ఆనందించేదాన్నండి.
పద్మ,
ఇప్పటికైనా తెలిసిందా కిషోర్, నేను చెప్పిన మాటల్లో సత్యం? ఇప్పటికైనా తెలిసిందా? నువ్వు ఫలానా అని తెలిసిన రోజున నీ భార్య బిడ్డలు నిన్ను గురించి ఏమనుకుంటారో తెలిసిందా?
తెలిసింది బావా, కానీ వాస్తవం తెలిసేసరికి పరిస్థితులు చేయి దాటిపోయాయి. నిన్ను హత్య చేస్తే తప్ప బాబును ప్రాణాలతో వదిలిపెట్టమన్నారు. అందుకని అందుకని దేవుడు లాంటి మంచి మనిషివి నిన్ను చంపడానికి ప్రయత్నించాను. నన్ను క్షమించు బావా, ప్లీజ్.
బాధపడ కిషోర్, ఇప్పటికైనా నువ్వు నా మాట విన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన కర్తవ్యం ఆ దుర్మార్గుల బారి నుండి బాబును రక్షించాలి.
బావా, ఈ క్షణంలో ఆ ముఠాన్ని పట్టడానికి నేను సిద్ధమే. మిమ్మల్ని పోలీసులు వెంట పెట్టుకుని ఆ స్థలానికి ఇప్పుడే నేను తీసుకెళ్తాను.
కానీ కిషోర్, మనం తొందరపడితే బాబు ప్రాణాలకే ప్రమాదం. ముందు బాబును రక్షించి ఆ తర్వాత వాళ్ళ పని పట్టాలి. దానికి ఒక్కటే మార్గం.
ఏమిటి బావా?
కమాన్, నన్ను చంపి నా శవాన్ని సముద్రంలో పారేశానని చెప్పి నీ బాసును నమ్మించి బాబును బయటికి తీసుకు, ఆ తర్వాత ఆ ముఠా ఆట కట్టిద్దాం.
అలాగే బావా, అంతవరకు మీరు బయటపడకుండా రహస్యంగా ఉండండి.
ఓకే.
అవును బాస్, మా బావతో మాట్లాడే పని ఉందని చెప్పి నమ్మించి కారులో బీచి తీసుకెళ్ళాను. ఎవరూ లేని చోటు చూసి పొడిచి చంపేశాను. శవాన్ని సముద్రంలో పడేశాను.
అంటే శవం కూడా కనిపించకుండా మాయం చేశావన్నమాట. హత్య చేయడం మొదటిసారైనా మంచి అనుభవం గలవాళ్లాగా చేశావు. గుడ్.
బాస్, నువ్వు చెప్పిన పని పూర్తి చేశాను. ఇక నా బిడ్డ నాకు ఇచ్చే.
తప్పకుండా నా పని ఎంతో విశ్వాసంగా నెరవేర్చావు. నేను కూడా నా మాట తప్పకుండా నిలబెట్టుకుంటాను. తీసుకెళ్ళిన బిడ్డ.
బాబు.
ఏమిటి పద్మ, కిషోర్ ఇంకా ఇంటికి రాలేదా?
అవునన్నయ్య, ఆయన ఇంతవరకు ఇంటికి రాలేదు. బాబు సంగతి ఏమైందో తెలియలేదు. వాళ్ళిద్దరికి ఏం ప్రమాదం జరిగిందో అని నాకు భయంగా ఉందన్నయ్య.
అమ్మా, నీ పసుపు కుంకుమ నిలబెడతాను, నీ బిడ్డ నీకు అప్పగిస్తాను.
రాజా, వాళ్ళిద్దరినీ రక్షించాలన్నా ఆ దుర్మార్గులు పట్టుకోవాలన్నా మనం ఆ స్థావరం ఎక్కడుందో ముందు తెలుసుకోవాలి.
ఏముందమ్మా, ఆ ముఠాకి సంబంధించిన వాడు ఎవడైనా దొరికితే వాడిని డోలు వాయించినట్టు వాయిస్తే కావాల్సింది కక్కుతాడు.
ఆ సరిగ్గా గుర్తు చేశావు. ఆ ముఠాకు సంబంధించిన మనిషి ఒకడు మనకు బాగా తెలుసు.
ఎవరు రాజా?
వాడే టాక్సీ డ్రైవర్ కేసులో మనం జైలుకు పంపించామే డేవిడ్ జోన్స్. వాడు ఎల్లుండి జైలు నుంచి బయటికి వస్తాడు. వాడు స్మగ్లరే కనుక ఈ ముఠా విషయాలు వాడికి బాగా తెలుసుంటుంది.
పార్వతి, బాబు, ఏమిటి, ఏం జరిగింది?
నువ్వు చేసిన పనికి నీకే ఆరు మాసాల లోపల కూర్చున్నావు. ఇరుగు పొరుగు కాకులు గద్దల్లో పొడుస్తుంటే, పిల్లలు ఆకలి ఆకలని ఏడుస్తుంటే నా చావు నేను చచ్చాను.
ఆ మహారాజు కనుక దయతో మమ్మల్ని ఆదరించకపోతే ఈ పాటికి నేను పిల్లలు ఏ కిరసనాలో పోసుకుని ఒళ్ళు కాల్చుకు చచ్చేవాళ్ళం.
ఏ మహారాజు?
జోన్స్
బాబు, బాబు, నన్ను పోలీసులకు అప్పగించి మా వాళ్ళని మీరే ఆదుకున్నారా బాబు? వీళ్ళేమైపోతారోనని జైల్లో యమయాత్ర పడ్డారు బాబు. ఇక మీదటి నుంచి అటువంటి వెధవ పనులు చెయ్యను బాబు, చెయ్యను.
లే జోన్స్, పాములతో చెలగాటలాడేవాణ్ణి ఎప్పుడూ ఆ పాములే కాటేసి చంపుతాయి. మనసు మార్చుకుని మంచివాడైన మా నాన్నగారిని కూడా ఆ దుర్మార్గులే చంపారు.
ఎవరు బాబు, ఎవరు?
వాళ్లే, నీకు తెలిసిన వాళ్లే.
నాకు వాళ్లతో పరిచయం లేదు బాబు. కానీ ప్రతి నెల ఒకటో తారీఖున ఎవడో ఒక స్మగ్లర్ వ్యాన్లో దొంగ సరుకు తీసుకుని ఊరి చివరి బారికి వస్తాడు. అతను కోటికి రెండు గులాబీలు ఉంటాయి. ఈ ముఠా వాళ్ళు అతన్ని బాస్ దగ్గర తీసుకెళ్ళడానికి ఒంటి గులాబీతో వస్తారు. ఆ పువ్వుల్ని బట్టి ఒకరినొకరు గుర్తిస్తారు.
Come in sir. Yes sir.
ఏ బేరాలు, ఆ గుండుగా టేబుల్ ఖాళీ చేయించు.
అయ్యి బాబోయ్, వారా వారు చాలా కోపిస్ట్ లాగున్నారు సార్.
అంత మనగాడా? ఆహా, నేను ఊరికే మనగాడిని. చూస్తాను. హలో గోల్కొండ గుండు, మా బాస్ తిరుగులేని మనిషి వస్తున్నారు. ఈ టేబుల్ అర్జెంట్ గా ఖాళీ చేయను ఆయన. చూడు, ఆయన వచ్చారంటే డొక్క చించి డోల్ కడతారు. లే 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 లే.
ఎవర్రా నా మనిషి మీద చేయి చేసుకున్న కుంచాగాడు, చర్మం ఒలిచేస్తా. ఈ చిలకడ దుంప ముఖమా? ఏం బే జమాల్ కే డమాల్, రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య గారి దెబ్బ ఎలా ఉంది?
What? Rudra Bhadra?
Yeah,
I'm Bhadra Rudra. Show me your identification. Here's mine. Nice to meet you.
thank you
Come, let's sit down and celebrate.
friend. మనం కలిసిన ఈ సందర్భంలో కల్తీ చేయని సరుకుతో ఖుషి చేద్దాం. మత్తులో మొత్తమంతా మర్చిపోవాలి.
ఒళ్ళుంది తప్ప బుర్ర లేదండి. తాగమన్నదల్లా తాగాడు, ఒళ్ళు మర్చిపోయాడు.
పదరా, చల్ రే బేటా చల్, తూ భీ చల్ బే.
నేనెందుకు?
వాడి కాపలా.
వాడు నన్ను మేక్క తినేస్తాడు. అమ్మో!
ఆ ముఠా వాళ్ళు వచ్చే వేళైంది. వాళ్ళ పని నేను చూస్తాను, వీడి పని నువ్వు చూడు.
ఓ, రెండు గులాబీల వరా?
ఓ, ఒక గులాబీ వారా?
భద్రయ్య గారు అబ్బాయి రుద్రయ్య
రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య గారు, మీ బాస్ ఎక్కడా?
మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
గుడ్. దారిలో నాకు కాబోయే ఆలుంది, దాన్ని కూడా ఎక్కించుకెళ్దాం పదండి.
అలాగే సార్, పదండి.
ఎట్టా గాది కింద పందికొక్కులాగా మీ బాసు దేశాన్ని బాగా దోషినట్టు ఉంటాడు. మా గొప్ప రహస్య స్థావరం కట్టిండు.
బాసుని గురించి కొంచెం మర్యాదగా మాట్లాడండి.
షా రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య ముందు మంచి చెట్లు మాట్లాడకపోయి కొంచెం కొంచెం వాయించేయగలను.
ఎలాగ మావా, చూపించవా చూపించవా?
ఎలాగో చూపించమంటే ఒకటే రచ్చే, వంచడం అంటే ఇలాగే, వాంచడం అంటే ఇలాగే. పదవే నా కత్తులు రత్తి. ఆ బాస్ గాడు వచ్చేదాకా కుర్చీలో కూర్చుదా పద.
ఏయ్, అది మా బాస్ కూర్చునే చోటు. అక్కడ కూర్చుని ఆయన అవమానం చేయకూడదు.
షో రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య ముందు అది చేయకూడదు ఇది చేయకూడదు అని కుయ్యకమే కుయ్యా, కాళ్ళు కిళ్ళు జారిపోగలవు.
ఎలాగ మామా, చూపించవా చూపించవా?
చూపించమంటే ఒకటే రత్తే, కాళ్ళంటే ఇదే, కీళ్ళంటే ఇదే. అరే డోంగిరే, ఇదిగో బే, రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య వజ్రాలు ఇచ్చాడని మీ బాస్కి ఇవే.
ఏమిటి జగ్గు నువ్వు అనేది? మన వాళ్ళు తీసుకొచ్చిన భద్రయ్య వజ్రాల స్పెషలిస్టా?
అవును బాస్, మనకున్న ఒకే ఒక వజ్రాల స్పెషలిస్ట్ శశిభూషణ్ రావు చనిపోయాడు గనక ఆ భద్రయ్య మన ముఠాకి ముఖ్యంగా అవసరం. అంతేకాదు, ఆ భద్రయ్య దారిలో వచ్చేటప్పుడు బంగారం లాంటి పిల్లని తీసుకొచ్చాడు బాస్.
అలాగా, పద వెళ్దాం.